హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మనం ఆధ్యాత్మికంగా కొన్ని మాటలు మాట్లాడుకుంటున్నాం కదా. నా వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share please friends. ఆలోచించండి, నేను చెప్పే వాక్యాలు భగవంతుడు చెప్పినటువంటి మధురమైన వాక్యాలండి అవి. ఎవరైనా సరే జీవితంలో విని ధారణ చేసుకొని, మన ప్రా ధారణ అంటే మన ప్రాక్టికల్ జీవితంలో తీసుకొని రాగలిగే మహావాక్యాలు. పూర్తిగా వినండి, వింటే అర్థమవుతుంది. అలా స్కిప్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. భగవంతుని మధుర వాక్యాలు కదా అవి. ఎన్ని పనులున్నా సరే మనం శ్రద్ధ పెట్టి వినగలిగితే ఒకానొక సమయంలో మనకు అవి ఉపయోగపడతాయి. అయితే ఈరోజు భగవంతుడు మనకిచ్చినటువంటి అవినాశి సంపత్తి అంటే సంపదను గురించి మనం తెలుసుకుందాము. మనమైతే సంపద సంపత్తి అంటే ధనము, వస్తు వైభవాలు ఇవనుకున్నాము. ఇవి ఉండాల్సిందే, కరెక్టే. అందరికీ వాళ్ళ స్థితికి తగినట్టు, వాళ్ళ కర్మల లెక్క అనుసారంగా తగినట్టు వాళ్ళకి లభిస్తూ ఉంటాయి సంపదలు అవన్నీ కూడా. అయితే అవినాశి సంపద మనకు భగవంతుడు ఏమిచ్చారు, ఆ సంపదను మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేది మనం ఒక అందరికీ తెలిసిన వాక్యాలే అయినా కానీ మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మర్చిపోతూ అనేక రకాల బాధలకు లోనవుతూ ఉంటామండి. దానికి కారణం ఏంటి అంటే భగవంతుడిచ్చిన అవినాశి సంపదను మరుగును పెట్టేసి వినాశి సంపదల వైపు మనం పరుగులు పెట్టేస్తూ ఉంటాము. వినాశి స్నేహాలు, వినాశి సంబంధాల వైపు మనం పరుగులు పెట్టేస్తుంటాము. అంటే అవన్నీ తప్పు అని చెప్పట్లేదు. వాటితో పాటు అవినాశి భగవంతుడిచ్చినటువంటి మనకు తరగనటువంటి సంపదలను గురించి మనం మర్చిపోతున్నాము. అవేంటి అంటే మొదట సమయం అనే సంపద, అది ఖజానా మనకు. సమయం అనేది అవినాశి ఖజానా మనకు, అంటే తరగనటువంటి సంపద. దాన్నైతే మనం రోజుకి ఇరవై నాలుగు గంటలు టైం కేటాయించుకున్నాం మనము. ఈ అవినాశి సమయం యొక్క సంపాదన అంటే సంపదని మనం ఎంతగా సద్వినియోగం చేసుకుంటున్నాము, సద్వినియోగం చేసుకుంటున్నామా దుర్వినియోగం చేసుకుంటున్నామా అనేది చూసుకోవాలి. ఉండే సమయాన్ని మనం మంచికి వినియోగించి మంచి కర్మలు చేస్తూ ఇంట్లో వాళ్ళని సంతృప్తి పరుస్తూ మనం సంతోషపడుతూ ఉంటే అది సమయం సఫలమైనట్లు. లేదు అంటే వ్యర్థమైన విషయాల్లో గంటలు గంటలు గడిపేస్తూ అటు ఇటు పోచుకోలు కబుర్లు చెప్తూ, అంటే పోచుకోలు కబుర్లు అంటే గంటలు గంటలు బాతాకానీలు వేసుకొని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ ఉండడం, అలా కూడా నష్టపోతూ ఉంటాం. ఆ సంపదని మనం పోగొట్టుకున్నట్టే అవుతుంది. అవునంటారా కాదంటారా? సద్వినియోగం చేసుకుంటున్నామా పోగొట్టుకుంటున్నామా?
భగవంతుడు మనకిచ్చిన సమయాన్ని శ్రేష్ఠ కర్మలకు ఉపయోగిస్తూ మనము సంతోషపడాలి, ఎదుటి వాళ్ళని కూడా సంతోషపెట్టాలి అని భగవంతుడు మనకు ఈ ఖజానా ఇచ్చారు. ఇలా అద్దాలు వేసుకుంటే నా కళ్ళు నాకు లైటింగ్ తక్కువగా అనిపిస్తుంది, అద్దాలు తీసేసి మాట్లాడతాను చిల్డ్రన్స్ అంటే ఫ్రెండ్స్. అలాగే మనం పోగొట్టుకున్న గంటలు గంటలు మనకు ఊహ తెలిసిన తర్వాత ఎన్ని గంటలు మనం పోగొట్టుకున్నాం, ఆడుకుంటూ కొంచెం సమయం గడిపేసాం, ఆ బాల్యావస్థ వెళ్ళిపోయింది. యవ్వనావస్థ, వృద్ధాప్యపు అవస్థలో ప్రతి ఒక్కరూ ప్రవేశించేస్తాము ఏదో ఒక సమయంలో. ప్రవేశించి ఉన్నవాళ్ళు, ప్రవేశించిన వాళ్ళు అందరికీ కలిపి చెప్తున్నాను. స్వయానికి నాకు కూడా, నేను ఎందుకంటే ఎన్ని సమస్యలు వచ్చినా సరే మెడిటేషన్ క్లాస్కి వెళ్ళిపోతూ ఉంటాను. అంటే దాని అర్థము నాకు ఇరవై నాలుగు గంటల్లో ఒక గంటన్నా భగవంతుడిచ్చిన సమయాన్ని ఉపయోగించుకోవాలి అని నా మనసు యొక్క ఆరాటం. అయితే నేను ఈ నిరంతరము నా కోసం ఉపయోగించుకోకుండా సర్వుల కోసం ఉపయోగిస్తూ తిండికి, నిద్రకి, అటు ఇటు వస్తువులకి, వైభవాలకి ఖర్చు పెట్టేస్తుంటే సమయాన్ని నేను ఎప్పుడు పొదుపు చేసుకున్న భగవంతుడి స్మృతిలో భగవంతుడిచ్చినటువంటి జ్ఞాన సంపదని ఎలా నేను నా బుద్ధి రూపి పాత్రలో నింపుకోవాలి అనేది ప్రతి ఒక్కరము చూసుకోవాలి. అందుకే అనేక రకాల సత్సంగాలు ఉన్నాయి, అనేక రకాల గీతా పఠనశాలలు ఉన్నాయి, అనేక రకాలుగా మందిరాలకు పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటాము. అయితే భగవంతుడిచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నానా, దుర్వినియోగం చేసుకుంటున్నానా అనేది చక్కగా మనకు మనమే పరిశీలించుకోవాలి. వేరే వాళ్ళకి ఏలు పెట్టి ఇలా చూపిస్తాము, మన వైపు నాలుగేళ్ళు ఉన్నాయనేది మనం మర్చిపోతున్నాం. ఇంకొక అర్థం ఏలు పెట్టి ఒకరికి చూపిస్తాము, ఇంకొకటి భగవంతుడు, ఈ వేలు భగవంతుడు మనల్ని చూస్తున్నారు, మనం ఏం కర్మలు చేస్తున్నామని. మనలో మూడు అవగుణాలు ఉన్నాయి. ఇలా కూడా మనము క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, అంటే లెక్క తీసుకోవచ్చు. అయితే మనం నిరంతరము ఎప్పుడు భగవంతుడి స్మృతేనా, ఎప్పుడు భగవంతుడి స్మృతే చేస్తుంటే పనులు ఎవరు చేస్తారు అనే ప్రశ్నలు కూడా వస్తూ ఉంటాయి. భగవంతుడు అలా చెప్పలేదండి భగవద్గీతలో కూడా. అన్నీ చెయ్యండి, నిరంతరం పని పాటలు అన్నీ చేస్తూ మీ స్వయం కొరకు, మీ సొంతం కొరకు ఇన్ని జన్మలు తెలుసుకోకుండా చేసిన కర్మలకి, తెలిసి చేసిన కర్మలకి ఆ లెక్కలన్నింటికీ తీర్చుకునే సమయం ఇప్పుడు అంతిమ సమయం. ప్రపంచమే మార్పు చెందబోతోంది. అనేక రకాలుగా సిగ్నల్స్ కూడా మనకు వస్తున్నాయి కదా. ఇంకెప్పుడు మనకున్న సమయం, ఆయుష్ ఎంతవరకు ఉంటుందో మనకి ఎవరికీ తెలియదు. ఇంకెప్పుడు మన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాము అది కూడా మనకు మనమే ప్రశ్నించుకోవాలి. ఇందులో చిన్న పెద్ద ముసలి యవ యువకులు, యవ్వనంలో ఉండేవాళ్ళు అంటే యువకులు, ఇలా ఏమీ లేదండి. ఎవరికి ఏ పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నామో తెలియని అదోమయ పరిస్థితుల్లోకి మనం జారుకుంటున్నాం మెల్లమెల్లగా. అయితే మనకు మనం చెక్ చేసుకోవాలి, సమయం అనే ఖజానా ఎంతవరకు నేను పొదుపు చేసుకుంటున్నాను. పొదుపు అంటే భగవంతుడి స్మృతిలో ఉండేది మనకు మిగిలిన టైం పొదుపు.
ఇదే మనకు భవిష్యత్తులో జమా ఖాతాగా తయారవుతుంది, అంటే పుణ్యఖాతాగా తయారవుతుంది. ఎందుకంటే మనం ఒక half an hour one hour అయినా మనం సద్వినియోగం చేసుకున్నాం కదా భగవంతుడి అమృత వాక్యాలు వింటూ. అది ఒకటి. ఇంకొకటి జ్ఞాన సంపద, తరగనటువంటి జ్ఞాన సంపద మనకిచ్చారండి భగవంతుడు. ఆ జ్ఞాన సంపదని మన బుద్ధి రూపి పెట్టెలో పెట్టుకొని దాచేసుకుంటున్నాం మనం. దాన్ని ఉపయోగించుకోకుండా అలాగే దాచేస్తున్నాం. ఉపయోగించిన వస్తువులు ఎన్నన్నా కానీ అవేమవుతాయి, చెడిపోతాయి, కుళ్ళిపోతాయి, లేదా చిలుము పట్టేస్తాయి, లేదా అలాగే ఉండిపోతే ముగ్గినట్టు అయిపోతాయి, ఇలా రకరకాల పురుగులు పట్టేస్తాయి ఆహార పదార్థాలకి. అలాగా లౌకికంగా అంటే మనం వాడే వస్తువులకి. అయితే మన సంపద, జ్ఞాన సంపద, భగవంతుడిచ్చిన జ్ఞాన సంపద అంటే తెలివితేటల్ని మనం సద్వినియోగం చేసుకోకుండా వాటిని దుర్వినియోగం చేసేస్తున్నాం. చూడండి, మంచిగా మాట్లాడండి అంటే ఆటోమేటిక్గా కఠినమైన రాళ్ళు మన నోట్లో నుంచి వచ్చేస్తున్నాయి. రాటి దెబ్బైనా మర్చిపోతాము, కానీ మా మాట దెబ్బ ఎవరూ మర్చిపోలేరు. కొట్టినా ఒక దెబ్బ మర్చిపోతాం, కానీ మాట అనకు అంటారు. అయితే భగవంతుడు మనకేమైనా చెప్పారా? ఏ శాస్త్రాల్లోనైనా ఏ సత్సంగాల్లోనైనా మనకు చెప్పారా ఇలాగ నడుచుకోకూడదు, కఠినంగా మాట్లాడకూడదు, ఎదుటి వాళ్ళని బాధించకూడదు, ఎదుటి వాళ్ళ దుఃఖానికి మనం కారణం కాకూడదు అనే చెప్తారు. కానీ కఠినమైన మాటలతో భగవంతుడిచ్చిన తెలివితేటల్ని దుర్వినియోగం చేసేస్తున్నామా, సద్వినియోగం చేసేస్తున్నామా? ఆటోమేటిక్గా అది కూడా మన దుఃఖానికి కారణమైపోతుంది. ఆ జ్ఞాన సంపదని మనం సద్వినియోగం చేయకుండా దుర్వినియోగం చేసిన కారణంగా అది మెల్లమెల్లగా వేస్ట్ ఖాతాలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే చెప్తారు, ఏరా నీకు ఇంత చదువు చదివావు, కొంచెం సంస్కారం లేదా, కొంచెం తెలివి లేదా అంటారు. అంటే ఏంటి, అవినాశి ఖజానాని మనం సద్వినియోగం చేయట్లా. భగవంతుడిచ్చిన అవినాశి ఖజానా అంటే వినాశనం కానటువంటి ఖజానా. అవినాశి అంటే వినాశనం కానటువంటి ఖజానా. ఆ ఖజానాని మనం ఏం చేస్తున్నాము? మనం సద్వినియోగం చేయడానికి బదులుగా దాన్ని అలాగ దాచిపెట్టేస్తున్నాము, లేదా దుర్వినియోగం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనము ఈ రెండు ఖజానాలు ఏంటి, సమయము, జ్ఞానం అనే ఖజానాని మనం ఎంతవరకు కార్యంలోకి వినియోగిస్తున్నాము. దుర్వినియోగం చేసే కొద్దీ మన పాపపు ఖాతా చూడండి, బాల్ మనం విసిరి గోడకేసామంటే అది రిటర్న్ మనకే వచ్చి చేరుతుంది. అలాగే కర్మల ఖాతా మనం ఎంత ఎవరికి ఎంత చేసినా, మనకు మనం చేసుకున్న చెడు కర్మలలో చెడు కర్తవ్యం, చెడు సంస్కారంతో మనకు మనం ప్రవర్తించిన అదంతా కూడా రిటర్న్ మనకే వచ్చి చేరుతుంది. అయితే అన్ని కార్యక్రమాలు అన్నీ చేస్తూ కూడా ఒక అరగంట గంట మనము మంచి పనుల కొరకు, అందుకే అనేక రకాల దాన ధర్మాలు చేస్తారు. అన్నదానము, నీటి దానము, ప్రాణదానము, రక్తదానము, ఇలా ఎన్ని రకాల దానాలు చేస్తారు. ఎందుకంటే పుణ్యఖాతా పెరగాలి అని. కాబట్టి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి ఈ రెండు ఖజానాలు ఇంకా ఉన్నాయి, రేపు చెప్పుకుందాం వాటి గురించి. ఈ సమయము జ్ఞాన ఖజానాన్ని స్వయానికి నేను ఎంత ఉపయోగిస్తున్నాను అనేది మనం ప్రతి ఒక్కరము చెక్ చేసుకొని మరుగున పడిపోయిన వాటన్నింటినీ కూడా, అంటే జ్ఞాన ఖజానాన్ని, సమయాన్ని కూడా పోగొట్టుకుంటున్నాం కదా, ఈ రెండు ఖజానాలని మనం సద్వినియోగంలోకి తీసుకొని వద్దాము. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్. ఇంకొకరికి సద్ చూసి ఇంకొకరు మెచ్చుకునే విధంగా, వినే విధంగా మనం సహాయపడతాం. ఇది కూడా ఒక పుణ్యఖాతానేనండి. మనం చేసుకున్న అనేక ఖాతాల్లో ఇది కూడా మంచి ఖాతా చేరిందంటే పాపపు ఖాతా కొంచెం తొలగినట్లే కదా. నచ్చినట్లయితే మరీ ఇంకొకసారి రిక్వెస్ట్ పెడుతున్నాను, ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.